అందరూ రెడీగా, సిద్ధంగా, సిద్ధపాటు కలిగి ఉందురుగాక. ప్రభు రాకడ కొరకు అనేక మంది సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచాలి. ప్రతి ఒక్కరు ఈ యాటిట్యూడ్ కలిగి ఉండాలి. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ బంధకాలు అంటే మీన్స్ ఏ గొలుసుల్లో ఉన్నప్పటికీ, ఏ బంధకాల్లో ఉన్నప్పటికీ నువ్వు అలర్ట్గా ఉండాలి. ఏ సిచ్యువేషన్లోనైనా నువ్వు అలర్ట్గా ఉన్నప్పుడు నీ గొలుసులు, నీ బంధకాలన్నీ ముందు విడిపోతే తర్వాత మిగతా వాళ్ళ బంధకాలు, గొలుసులు కూడా నువ్వు విడిపించగలుస్తావు, సిద్ధపరచగలుస్తావు. నువ్వు సిద్ధపాటు కలిగి ఉంటే మిగతా వాళ్ళు, నువ్వు ఎక్కడున్నా సరే, ఒంటరిగా ఉన్నావా, ఒంటరిగా ఒక మూల ఉన్నావా, ఒక కొండ బండాలో ఉన్నావా, అక్కడ నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు అనేక మంది సిద్ధపరుస్తావు. సిద్ధపడు, నీకు నువ్వు సిద్ధపడు ఫస్ట్. రెండవ పేతురు మూడు పది.